టాలీవుడ్ ప్రేక్షకులకు పరిచయం అవసరం లేని పేరు సాయి కిరణ్. మొదట మూవీస్తో అలరించిన సాయి కిరణ్ ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సీరియల్స్లో నటిస్తూ బిజీగా గడిపేస్తున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో మహేంద్రగా మెప్పించిన సాయి కిరణ్ ప్రస్తుతం జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న పడమటి సంధ్యారాగం సీరియల్లో రఘురామ్గా బుల్లితెర ఆడియన్స్ని అలరిస్తున్నారు. ఈ నవంబర్ టెన్త్న తన కో యాక్ట్రెస్ అయిన కోయిలమ్మ సీరియల్ స్రవంతితో సాయి కిరణ్ ఎంగేజ్మెంట్ జరిగిన సంగతి తెలిసింది. అయితే డిసెంబర్ ఎయిత్ సండే రోజున సాయి కిరణ్ స్రవంతిలకి ఫ్యామిలీ మరియు బంధుమిత్రుల సమక్షంలో ఘనంగా వివాహం జరిగింది. ఈ వెడ్డింగ్ సంబంధించిన కొన్ని ఫొటోస్ బయటకు వచ్చాయి. ఈ పిక్స్ ప్రస్తుతం నెటిజన్లు బాగా ఆకట్టుకుంటున్నాయి. ఈ ఫోటో చూసిన వాళ్ళంతా నూతన వధూవరులకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ కమెంట్స్ పెడుతున్నారు. సాయి కిరణ్ మ్యారేజ్ ఫొటోస్ని మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం Prime Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.